హలో అండి, మా పిల్లలకి గణేశుడు అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు వారికి నచ్చిన విధంగా లడ్డూలు చేసి స్వామికి సమర్పించామండి. అది ఎలాగ చేశానో చూపిస్తాను పదండి. దీనికోసం ఒక గిన్నెని తీసుకొని కప్పుడు శనగపిండి వేసుకున్నాను. దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా సాల్ట్, దాంట్లోన ఒక స్పూన్ దాకా బియ్యపు పిండిని వేసుకున్నానండి. వేసుకొని ఇదంతా కొంచెం బాగా కలుపుకున్నాను. కలిపేసుకొని దాంట్లో కొంచెం కొంచెం నీరు వేసుకుంటూ ఈ పిండిని బజ్జీ పిండిలా కలుపుకున్నానండి. అంటే బజ్జీ పిండి కంటే కొంచెం పలచనొచ్చినా పర్లేదు, శనగపిండి కదా. అప్పుడు ఈ గరిటలో ఇలా కలిపేసుకొని ఇలా బ్యాక్ సైడ్ తిప్పితే వచ్చేస్తే మనకి బూందీ బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయిందో లేదో మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇలాగ ఒక డ్రాప్ పిండి వేస్తే పైకి వచ్చేస్తే వేడైపోయేటట్లే. ఇంక ఇది తీసేసి నేను లాస్ట్ టైం కాకుండా పిల్లలు గుండగా కొంచెం బూందీ వస్తే బాగుంటుందని నేను ఇలా ఇది తీసుకున్నానండి. ఈ చాపింగ్ ప్లేట్ అనేది తీసుకొని దీంట్లో వేసాను. అలాగా బూందీ దీంట్లో వేసుకున్నాను కొంచెం కొంచెంగా, అంటే దానికంటా చిన్న బూందీ వస్తుందేమో అని ట్రై చేశాను. బట్ అంత చిన్నగా అయితే ఏం రాలేదు, కానీ మీకు నచ్చితే మీరైతే యూజ్ చేయండి. ఇలాగా మొత్తాన్ని బూందీని అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలాగ స్ట్రైనర్లో తీసుకుంటే మనకు ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ అవ్వదండి. ఇప్పుడు ఇలానే బూందీ అంతా వేసేసుకున్నాను. ఇంకా గుండగా కావాలి పిల్లలు అన్నారు కాబట్టి ఒక మిక్సీ జార్ని తీసుకొని నేను ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేశానండి. ఒకే ఒక్క టర్న్ వేసాను. అలాగే వేయడంతో బూందీ జస్ట్ ఇలాగన్నమాట, చల్లపెల్లగా ఈ బూందీ అనేది మిక్స్ అయ్యింది. ఇలాగ మొత్తం బూందీని మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు పాకం పెట్టడానికి కడాయిని పెట్టుకొని నేను ఇదే కప్తో పిండిని తీసుకున్నాను కాబట్టి అదే కప్పు నిండుగా పంచదారని తీసుకున్నానండి. అదే కప్పులో అరకప్పు నీరుని అయితే వేసుకున్నాను. ఇప్పుడు పాకం అనేది కరెక్ట్గా వస్తుందండి, ఏం చెడిపోదు. చూసారా, పాకం అనేది బాగా మరుగుతుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి మన తీగ పాకం కదండి కావాలి. చూడండి, ఇలాగ రెండు వేలతో వస్తే పాకం వచ్చేసింది. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి ఒక స్పూన్, ఫుడ్ కలర్ కొంచెం వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మండపం మీద పంచేది కాబట్టి పిల్లలందరూ కొంచెం అట్రాక్ట్ అవుతారని కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసాను. మీకు నచ్చకపోతే ఇగ్నోర్ చేసేయండి. దీంట్లోనే నేను మిక్సీ చేసుకున్న ఈ బూందీ అంతటిని వేసేసానండి. ఇదంతా చక్కగా పీట్ చేసిందండి పాకం అంతటిని, ఎందుకంటే కొంచెం అలా మిక్సీ చేశాను కదా, దీంతో మొత్తం పీట్ చేసింది. ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి నట్స్ అండి, జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ప్రతి లడ్డూలోన అది ఒక బయట అనేది ఉండాలి అనేసి. ఇప్పుడు కడాయిలో రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకున్నాను. వేసుకొని ఆ మొత్తం అన్నిటిని బాగా నేతిలో వేపేసానండి. వేపేసి ఈ లడ్డూల్లో మొత్తం మిక్స్ చేసేసాను.
చేసిన తర్వాత ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఎలాగో లడ్డూలను చేసుకుంటాం. కానీ ఇది మండపం మీద పంచడానికి కాబట్టి మనం మరీ పెద్ద సైజులో చేయకుండా అందరికీ అందాలి అంటే కొద్ది చిన్న సైజు చేయాలి. కాబట్టి నేను ఒకే ఒక స్పూన్ బూందీని అయితే తీసుకున్నాను. అలాగే లడ్డూలన్నీ చూడండి ఇలాగా చిన్న చిన్న సైజులోనే చుట్టుకున్నానండి. అది పంచడానికి కాబట్టి అందరికీ సరిపోవాలని ఈ చిన్న సైజులో లడ్డూలన్నీ చుట్టుకున్నాను. చూడండి లడ్డూలన్నీ చుట్టేసుకున్నాను. గణేష, నువ్వు గంగమ్మ తల్లి ఒడిలో సేద తీరి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చినంత వరకు మా ఏ కష్టంలోనైనా ఏ ఆపదలోనైనా మాకు తోడుండు తండ్రి అని మనస్ఫూర్తిగా మన అగ్రపూజాదారి అయిన గణపయ్యకి దండం పెట్టుకోండి.